ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్టు. బూడిద మాఫియాకు వ్యతిరేకంగా బుధవారం ఆందోళన చేపట్టిన వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ ని పోలీసులు అరెస్టు చేయడంతో ఇబ్రహీంపట్నంలో ఉద్రిక్తత నెలకొంది.
బూడిద డంపు వద్దకు వెళ్లడానికి అనుమతి ఇవ్వాలని వైసీపీ డిమాండ్ చేసింది. అయితే పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను విధించారు. నలుగురికి మాత్రమే అనుమతిచ్చారు. ఈ నేపథ్యంలో ఈరోజు మూలపాడులో బూడిద డంపుకు వెళ్లకుండా జోగి రమేష్ ఇంటి వద్ద పోలీసులు భారీగా మోహరించారు. బూడిద రవాణా ద్వారా ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్, అతని బావమరిది పోసాని కోటేశ్వరరావు అక్రమార్జన చేశారని జోగి రమేష్ ఆరోపిస్తున్నారు. అయితే జోగి రమేష్ వ్యాఖ్యలను వసంత కృష్ణ ప్రసాద్ తీవ్రంగా ఖండించారు. దీంతో మూలపాడులోని బూడిద డంపుకు వెళ్లడానికి వైసీపీ ఈరోజు సన్నద్ధమవగా పోలీసులకు వైసీపీ శ్రేణులకు మధ్య వాగ్వివాదం నెలకొంది. ఇబ్రహీంపట్నంలో ఉద్రిక్తతల నడుమ మాజీ మంత్రి జోగి రమేష్ వారి అనుచరులను, వైసీపీ నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి విజయవాడ భవానీపురం పోలీస్ స్టేషన్కు తరలించారు.
బూడిద కోసం టెండర్ల ప్రక్రియ చేపట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం టెండర్లు ఆహ్వానించి ఒక కాంట్రాక్టర్ కి బూడిద టెండర్ ని కట్టబెట్టి లోకల్ గా ఉన్న లారీ క్లీనర్లు డ్రైవర్లు అయ్యారు, డ్రైవర్లు ఓనర్లు అయ్యారు. హలో లక్ష్మణ అంటూ లారీలు తిప్పుకునే పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళ పొట్టను కొట్టడం కోసం కాంట్రాక్ట్ విధానాన్ని తీసుకొచ్చి సుమారుగా ఐదు వందల కుటుంబాలను రోడ్డు పడేసిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఒక పక్కన కాలుష్యాన్ని నివారించండి, మన ప్రాంత ప్రజలకి మెరుగైన ఆరోగ్యం అని చెప్పేసి జెన్కో యాజమాన్యాన్ని పదే పదే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టండి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడితే ఇక్కడ ప్రజలకి వెను వెంటనే వైద్యం అందుతుంది. అదేవిధంగా కాలుష్యాన్ని నివారించడం కోసం మొక్కలు పెంచండి. అదేవిధంగా కృష్ణా నదీ జలాల్లో కలుస్తున్న బూడిద నీళ్లు ఫిల్టర్ చేయండి, ఫిల్టర్ అయిన తర్వాతనే కృష్ణానదిలో కలపండి అంటే ఆ బూడిద నీళ్లే వచ్చి కృష్ణానదిలో కలుస్తూ ఉంటే ఆ నీళ్లే తాగుతున్న పరిస్థితి. ఇవన్నీ కూడా స్థానికంగా ఉన్న చేతగాని అసమర్థుడైన చవట సన్నాసి కృష్ణ ప్రసాద్ కృష్ణప్రసాద్ని కృష్ణప్రసాద్ బామర్దిని అడుగుతా ఉన్నా, ఏరా బాబు, ఒక పక్కన కాలుష్యాన్ని నివారించడం మీ చేత కాదు, ఒక పక్కన లారీ డ్రైవర్లకు ఓనర్లకు ఉపాధి కల్పించడం మీ చేత కాదు. వీళ్ళందరినీ కూడా పట్టగొట్టి మూలపాడు దగ్గర నేషనల్ హైవే దగ్గర కొన్ని వేల ట్రిప్పుల బూడిదని అక్రమంగా నిల్వ చేసి రోజుకి వందలాది లారీలు హైదరాబాద్కి తరలించి ఒక్కొక్క లారీ ఇరవై వేల నుంచి పాతిక వేలు అంటే సుమారుగా ఇరవై ఐదు లక్షల కుంభకోణం పర్ డే రోజుకి. అంటే నెలకి నువ్వు ఎంత సంపాదిస్తా ఉన్నావు? మా ప్రాంత ప్రజలకి నువ్వేం చేసావు ఏరా బాబు అని చెప్పేసి అడిగి ఒక వారం రోజులుగా ఉద్యమాన్ని చేపడతామని చెప్తే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, పోలీస్ కమిషనర్ గారి ఆఫీస్కి వెళ్ళాం, అదేవిధంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దగ్గరికి వెళ్ళాం, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు దగ్గరికి వెళ్ళాం, జెన్కో సంస్థ దగ్గరికి వెళ్ళాం. అందరినీ అభ్యర్థించిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరుపేదలైన లారీ డ్రైవర్లకి ఓనర్లకి ఆ బూడిద మొత్తం కూడా అప్పచెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బయలుదేరితే ప్రభుత్వానికి ఎందుకు? ప్రభుత్వానికి మంచి చేసేవాళ్ళు కావాలా? కోట్లాది రూపాయలు దండుకునే కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ బామ్మర్ది కావాలా? అదేమని కృష్ణప్రసాద్ని కృష్ణప్రసాద్ బామ్మర్దిని అడిగితే మాది కాదు ఇది డంపు, లోకేష్ పెట్టమన్నాడు అంటున్నాడు. నేను లోకేష్ కూడా డైరెక్ట్ అడుగుతా ఉన్నా, కృష్ణప్రసాద్ దా కృష్ణప్రసాద్ బామ్మర్దిదా? వాళ్ళిద్దరూ నువ్వని చెప్తున్నారు, మీదా? ఇది తేల్చవలసిన బాధ్యత ప్రభుత్వానికి కాదా? ప్రభుత్వ అధికారుల మీద లేదా? ఈ రోజు నేను మేమెందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి? పోలీస్ అధికారులను అడుగుతా ఉన్నా, కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నా, మీరే ఆ కృష్ణప్రసాద్ డబ్బుని పేదలైన లారీ డ్రైవర్లకి స్వాధీనం చేయొచ్చు కదా. మేమెందుకు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి? మేము న్యాయం కోసం రోడ్డు ఎక్కితే ఇంతమంది బలగాలు అవసరమా? సరే, నన్ను అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసి ఎక్కడికో తీసుకెళ్తారు. తీసుకెళ్ళినంత మాత్రాన ఈ సమస్య సాల్వ్ అవుతా అని చెప్పేసి పోలీస్ వ్యవస్థను అడుగుతా ఉన్నా, ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, చంద్రబాబుని అడుగుతా ఉన్నా, లోకేష్ అడుగుతా ఉన్నా. కృష్ణప్రసాద్ అక్కడ డంపు చేస్తే కృష్ణప్రసాద్ మీద కేసులు పెట్టరా? కృష్ణప్రసాద్ని అరెస్ట్ చేయరా? కృష్ణప్రసాద్ని బొక్కలేయరా? ఎమ్మెల్యే అయితే ఎవరి గొప్ప? మైలవరం నియోజకవర్గం ఉన్న సహజ వనరుల్ని దోచుకోవడానికి వచ్చాడా ఈ కృష్ణప్రసాద్?
చాలా మంది అవాకులు చవాకులు పెడతా ఉన్నారు. మీరంతా మా ప్రాంత వాసులు రా బాబు, నా మీద మీకెందుకు? మీరు ఉద్యమం చేపడితే మీతో పాటు నేను నడుస్తానన్నా, నేను ఉద్యమం చేపడితే నాతో పాటు మీరు నడవమని చెప్తా ఉన్నా. పాత్రికేయ మిత్రులు సాక్షిగా చెప్పా, కృష్ణప్రసాద్ మెప్పు పొందడం కోసం, కృష్ణప్రసాద్ బామ్మది మెప్పు పొందడం కోసం దయచేసి అవాకులు చెవాకులు పేలదు. నా సంగతి మీకు తెలుసు, మీ సంగతి నాకు తెలుసు, నా సంగతి చంద్రబాబు నాయుడికి తెలుసు, లోకేష్.